నమస్తే, welcome to Suman T V. Telangana రాష్ట్రం నుంచి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పోటీ చేయబోతున్నారా? అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. ఎస్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అగ్రనేత నటు సోనియా గాంధీని కావచ్చు, ప్రియాంక గాంధీని కావచ్చు, అయితే రాహుల్ గాంధీని కావచ్చు, రాష్ట్రం నుంచి లోక్సభకు పోటీ చేసేలా చేసే ప్రయత్నాలు అయితే ప్రస్తుతం సత్ఫలితాలు ఇచ్చాయని చెప్పొచ్చు. అయితే దీని వెనక వ్యూహం ఏమై ఉంటుంది, దీనిపై డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav garu.
Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Sir నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, అసలు ఫస్ట్ వీళ్ళ వ్యూహం ఏంటి సార్ కాంగ్రెస్ వాళ్ళది? ఎందుకు సోనియా గాంధీ గారే కావాలి, లేకపోతే రాహుల్ గాంధీ గారే కావాలి, లేకపోతే ప్రియాంక గాంధీ గారు?
కాంగ్రెస్ పార్టీకి మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కనుక కాంగ్రెస్ బలంగా ఉంటే దేశవ్యాప్తంగా అధికారంలోకి వస్తుందని కొన్ని వందల సార్లు ప్రూవ్ అయింది ఒక రకంగా చెప్పాలంటే.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ ఎలక్షన్స్ దగ్గర నుంచి కూడా మనం తీసుకుంటే జనతా గవర్నమెంట్, జనతా వేవ్ అని చెప్పని వచ్చి దేశవ్యాప్తంగా జనతా పార్టీ దుమ్ము దులిపేస్తున్న టైంలో కూడా ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాంగ్రెస్ పార్టీనే వచ్చింది. అంత గట్టి హోల్డ్ ఉందనేటువంటిది ఇక్కడ రుజువైంది. రెండు వేల నాలుగు రీసెంట్ పాస్ట్లో చూస్తే కనుక రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ ఏపీలో అధికారంలోకి వచ్చినాక కేంద్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది.
ఓకే.
ఇది ఒక సెంటిమెంట్. సో ఇట్లాంటి ఈక్వేషన్స్ అన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో అయితే జీరో, తెలంగాణలో అయితే కంటి తుడుపుగా రెండు టర్ములు ఒక రకంగా ప్రజలు శిక్షించారనుకోవాలి. ఈసారి అధికారంలోకి వచ్చింది.
ఎస్,
కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే ఇదివరకు నలభై రెండు పార్లమెంట్ సీట్లు ఉండేవి రెండు రాష్ట్రాల్లో కలిపి, ఇప్పుడు ఉమ్మడి ప్రాంతంలో ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయిన తర్వాత తెలంగాణలో పదిహేడు సీట్లు, పదిహేడులో పదహారే రిజర్వ్.
ఉమ్మడిగా.
ఎందుకంటే ఒకటి ఎంఐఎం ఖర్చు వేసి పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి.
ఓకే, హైదరాబాద్ పక్కన పెడదాం.
ఆల్మోస్ట్ నాకు తెలిసి ముప్పై ఐదేళ్ల నుంచి ఎంఐఎం తప్పితే వేరే nineteen eighty four or eighty five నుంచి ఎంఐఎం గెలిచింది మొదటిసారి అప్పుడే. అప్పటి నుంచి కంటిన్యూగా ఎంఐఎం సీట్ అయిపోయింది. అది ఎవరు ఓడించేటువంటి ప్రయత్నం చేయలేకపోయారు ఇప్పటివరకు. సో ఈ లెక్కలన్నీ చూసినప్పుడు పదహారు సీట్లలో గెలిచేంత స్కోప్ ఎక్కడుంది, అన్ని సీట్లు గెలవగలరా, ప్లస్ పోటీ కూడా ముక్కోణం పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది. బీజేపీ గట్టిగానే కాంటెస్ట్ చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీని తక్కువ అంచనా వేయడానికి అవకాశం ఉంది.
అవును.
సో ఇక్కడ ఏం ఆలోచన చేస్తున్నారంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రభావం చూపించాలంటే సోనియా కుటుంబం నుంచి ఎవరినైనా బరిలోకి దింపాలి, ముఖ్యంగా తెలంగాణలో. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది సోనియానే. సోనియా కనుక ఆ డెసిషన్ తీసుకోకపోతే కొట్లాట కంటిన్యూ అయి ఉండేది. ఈ క్రెడిట్ కేసీఆర్ కంటే కూడా సోనియాకే ఎక్కువ వస్తుంది అనేది వీళ్ళు చెప్తున్నటువంటి వర్షన్.
అవును.
సో సోనియా గాంధీని అడిగారు. ఆమె ఆల్రెడీ హెల్త్ రీజన్స్, వయసు రీత్యా డైరెక్ట్ ఎలక్షన్స్ అనేది వద్దు అని నిర్ణయం తీసుకుని రాజ్యసభకి రాజస్థాన్ నుంచి ఎలక్ట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది.
ఎంపిక అయిపోయారు.
సో సోనియా బరిలో నిలిచేటువంటి అవకాశం లేదు. ఇంకా మిగతా ఇద్దరిలో ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ. ప్రియాంక గాంధీ ఇప్పుడు రాయబరేలీ నుంచి నిన్నటి వరకు కూడా సోనియా గాంధీ రిప్రజెంట్ చేశారు. అది ఇందిరాగాంధీ గారి కాన్స్టిట్యున్సీ అది.
ఓకే.
సో ఆ హెరిడిటరీగా వారసత్వంగా ఉండేటువంటి ఈక్వేషన్స్ దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక ప్రియాంక గాంధీ ఇందిర వారసురాలను మొదటి నుంచి కూడా ప్రొజెక్ట్ చేస్తూ వచ్చారు. ఆమె ప్రజెంటేషన్, ఆమె ఉండేటువంటి ఆహార్యం ఇవన్నీ కూడా అలానే ప్రొజెక్ట్ చేశారు. కాబట్టి రాయబరేలీని ఆమె వదులుకునేటువంటి ఛాన్సెస్ లేదు, అక్కడి నుంచి బరిలోకి దిగుతారు. ఇక రాహుల్ గాంధీది లాస్ట్ టైం జరిగినటువంటి ఈక్వేషన్స్ మనం చూసాము.
అమేథీ నుంచి
అమేథీలో అక్కడ ఓటమి పాలవడం, వాయనాడు నుంచి ఎలక్ట్ అవ్వడం చూసాం. బట్ ఈసారి వాయనాడులో కూడా రాహుల్ గాంధీ పోటీ చేయడానికి అవకాశాలు లేవు. అఫీషియల్గా సిపిఐ క్యాండిడేట్ అనౌన్స్ చేశారు. ఇప్పుడు డి డి రాజా వైఫ్ యానీ రాజాని వాయనాడు నుంచి ఎంపీగా కంటెస్ట్ చేయించాలనేటువంటి డెసిషన్ ఆల్రెడీ ఇండియా కూటమి తీసేసుకుంది.
ఇండియా కూటమి అయ్యాక ఎస్
సో అది వాయనాడు సీటు అటు వెళ్ళిపోతుంది. ప్లస్ అక్కడ ముస్లిం ఓటు బ్యాంక్ కూడా ఎక్కువ ఉంది వాయనాడులో.
ఓకే
సో అక్కడ ముస్లిం లీగ్ కూడా మిత్రపక్షంగా కాంగ్రెస్కు ఉంది.
ఓకే
మిత్రపక్షంగా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు కూడా అడుగుతున్నారు ఆ సీటు. ఈ ఈక్వేషన్స్లో సిపిఐకి అది కేటాయించాలని డిసైడ్ చేశారు కాబట్టి ఆ సీట్ నుంచి ఆ సీటు ఖాళీ చేస్తే రాహుల్ గాంధీ ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది ఇప్పుడు చర్చ.
యా ఇప్పుడు మన తెలంగాణకు వస్తే ఖమ్మమా భువనగిరియా? ఎందుకంటే రెండు ఉమ్మడి జిల్లాల్లో కూడా అసెంబ్లీ ఎలక్షన్లో క్లీన్ స్వీప్ చేసేసింది కాంగ్రెస్.
అంటే ఒకటి ఇప్పుడు రాహుల్ గాంధీ నేను అనుకోవడం యూపీని వదిలేసి రాహుల్ గాంధీ పూర్తిగా సౌత్ మీదే ఫోకస్ పెడతారని నేనైతే అనుకోవట్లేదు.
ఓకే
మళ్ళీ యూపీలో అమేథీ నుంచి మరొకసారి ఆయన రిప్రజెంట్ చేస్తారు. అక్కడి నుంచి నామినేషన్ వేయొచ్చు, ఇక్కడి నుంచి నామినేషన్ వేయొచ్చు, రెండు చోట్ల కూడా బరిలో దిగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఓ
ఎందుకంటే ఇప్పుడు అమేథీలో స్మృతి ఇరానీ ఏకంగా అక్కడ ఇల్లు కట్టుకొని నేను ఇక్కడే ఉంటానని చెప్పని లోకల్ లైట్ మూవ్మెంట్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నా.
ఎస్ అవును
అంటే నేషనల్ లీడర్స్కి లోకల్ ఈ ఏరియా ఆ ఏరియా అనేది ఉండవు అనమాట. అది ఆమె స్థాయిగా అదే అనుకోవాలి. రాహుల్ గాంధీ ఏంటంటే ఆల్రెడీ నేషనల్ ఏరియాలో అతనికి ఒక స్పేస్ క్రియేట్ చేసుకున్నారు.
అవును
గెలిచినా గెలవకపోయినా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా రాహుల్ గాంధీ ఒక వారియర్ సైంట్ కింద అక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే పార్టీ ఎన్ని రకాల నిందలు వేసినా, ఎంత వ్యక్తిగతంగా ఆయన హేళన చేసినా ప్రజల మధ్య ఉంటున్నాడు కదా.
అవును.
సో అది ఖచ్చితంగా ఒకనాటికి ఫలితం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని అమేథీని వదులుకోరు. అమేథీలో చేస్తూనే తెలంగాణలో ఈ రెండు కాన్స్టిట్యున్సీస్లో ఎక్కువ పాసిబిలిటీ ఉండేది ఖమ్మం కాన్స్టిట్యున్సీకి కనిపిస్తుంది. ఎందుకంటే మనం హిస్టరీ పరంగా చూసినా కానీ ఖమ్మం కంప్లీట్గా ట్రెడిషనల్గా తెలుగుదేశం పార్టీ పుట్టిన సందర్భంలో మినహా, రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి మహాకూటమి ఈక్వేషన్లో మినహా కాంగ్రెస్ పార్టీనే గెలిచింది ఖమ్మం సీటు.
ఓకే
రెండు వేల పద్నాలుగులో ఒకసారి వైఎస్ఆర్సీపీ గెలిచింది. సో ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనకు తెలిసి. ఇప్పుడు ఆ గెలిచిన లీడర్ కూడా కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి నేత కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఈ హైయెస్ట్ విన్నింగ్ రేట్ కాంగ్ అక్కడ ఖమ్మంలో కాంగ్రెస్కు ఉంది.
ఖమ్మం
సో ఆ విధంగా చూసినప్పుడు భువనగిరిలో కొంత ఈక్వేషన్స్ రెండు వేల తొమ్మిది తర్వాత భువనగిరి కాన్స్టిట్యున్సీ ఫామ్ అయింది. డీలిమిటేషన్లో భాగంగా వచ్చినట్టు, సర్దుబాటులో భాగంగా ఈ కాన్స్టిట్యున్సీ ఒక రకంగా వచ్చినట్టు మనం చూడాల్సి ఉంటుంది. సో అక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫ్యామిలీ ఆయనే చాలాసార్లు పోటీ చేశారు. రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలయ్యారు. ఆయన గెలిచినప్పుడేమో ఐదు వేలు ఆరు వేలు మెజారిటీతో గెలిచారు, ఓడిపోయినప్పుడే ముప్పై వేల తేడాతో ఓడిపోయారు.
అవును
సో ఆ లెక్కల ప్రకారం చూస్తే భువనగిరిని చాయిస్గా తీసుకునే కంటే కూడా ఖమ్మం పార్లమెంట్ని అక్కడ చాలా బలమైన నేతలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ.
అవును
రేణుకా చౌదరి గారిని మొన్నే రాజ్యసభకు కూడా పంపించారు. సో ఆమె అది నా ఇలాకా అని చెప్తూ ఉంటారు.
అవును.
ప్లస్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అక్కడి నుంచి గట్టిగా, భట్టి విక్రమార్క గారు ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాకి రిప్రజెంట్ చేస్తున్నటువంటి నాయకులు. సో ఈ ఈక్వేషన్స్ అన్నిటి పరంగా చూస్తే కనుక ఖమ్మం నుంచి ఎక్కువ శాతం పోటీ చేయడానికి రాహుల్ గాంధీకి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
యా, కానీ సార్ ఇట్లాంటి అగ్రనేత ఒక కాంగ్రెస్ నుంచి ప్రధాని అభ్యర్థి కూడా అనుకోవచ్చు. సో ఇట్లాంటి అగ్రనేత ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఈ ఖమ్మం నుంచో భువనగిరి నుంచో కనుక ప్రాతినిధ్యం వహిస్తే రాష్ట్ర కాంగ్రెస్ ఎట్లా మారే అవకాశం ఉంది సార్? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో నిజంగా ఎంత అనుకున్నా
అంటే ఖమ్మం నుంచి అని చెప్పడానికి ఇంకో మెయిన్ రీజన్ కూడా ఉంది.
ఎస్
ఖమ్మం సరిహద్దుల్లో ఉండేటువంటి జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా, ప్లస్ అటు కృష్ణా జిల్లాతో కూడా ఎక్కువ అటు అవతల వైపు నుంచి చూస్తే రాజమండ్రి నుంచి వచ్చేటువంటి రూట్ అదంతా కూడా ఉంది కాబట్టి ఆ కనెక్టివిటీస్ ఉన్నాయి.
అవును, ఆంధ్రాతో సంబంధాలు ఉంటాయి.
ఈస్ట్ గోదావరితో వీళ్ళతో, వెస్ట్ గోదావరితో, ఇటు కృష్ణా జిల్లాతో ఈ కనెక్టివిటీ ఉంది.
అవును.
సో అక్కడ ఆంధ్ర ప్రాంతంలో కూడా కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అందుకని ఖమ్మం ఎంచుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అభ్యర్థుడని దేశం అనుకుంటుందేమో కానీ రాహుల్ గాంధీ ఎప్పుడు అనుకోలే. బహుశా రాహుల్ గాంధీ అనుకుంటే రెండు వేల నాలుగులో ప్రధాని అయి ఉండేవాళ్ళు, రెండు వేల తొమ్మిదిలో ప్రధాని అయి ఉండేవాళ్ళు, రెండుసార్లు ఈ పాటికి దేశానికి ప్రధానమంత్రి అయి ఉండేవాళ్ళు. అది ప్రతిసారి ఏంటంటే ఇప్పుడు మన దేశంలో రాజకీయాలు ఎలా మారినాయి అంటే అవతల వాడిని నిర్వీర్యం చేయాలన్నా లేదా వాడి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలన్నా ఎవరైనా కానీ లేనిపోయిన నిందలన్నీ రాసి పూసి ప్రచారం చేయడం అనేది ఒక ఇరవై ఏళ్ల నుంచి జరిగినటువంటి రాజకీయాల్లో మనం చూస్తున్నాం. నిజంగానే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పదే పదే త్యాగాల కుటుంబం అని చెప్పారంటే నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, కాంగ్రెస్ పార్టీ ఇష్టం ఉన్నా లేకపోయినా కానీ రాహుల్ గాంధీ ఆ రోజు అనుకుంటే ప్రధానమంత్రి కాలేడా? సోనియా గాంధీ కావాలనుకుంటే ఎవరైనా ఆపేవాళ్ళు ఉన్నారా? లేదు కదా.
లేరు.
సో వాళ్ళు ఎందుకని ఒక ఒక నిబద్ధతతో రాజకీయం నడిపిన వాళ్ళగానే మనం చూడాలి కదా. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు కుర్చీ దిగిపోవాలనే రాజ్యాంగాన్ని కూడా వాళ్ళ పార్టీ కాన్స్టిట్యూషన్ కూడా మార్చుకొని మరి అధికారంలో వీళ్ళు కంటిన్యూ కావచ్చు.
అవును.
అది అధికార దాహం కాదు. రాహుల్ గాంధీ గాంధీ నెహ్రూ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వారసత్వ రాజకీయం చేస్తున్నారు అనేటువంటి చర్చ మాత్రం తీసుకోవాలి. కానీ ఇది ఇదంతా కూడా మసిపూసి మారేడుకాయ చేయడంలో బాగా సిద్ధహస్తులయ్యారు కాబట్టి దాని మీద చర్చ. రాహుల్ గాంధీ ఏ అభ్యర్థి అనేది అప్రస్తుతం. కానీ ప్రజల పక్షాన భారతదేశ రాజ్యాంగం తరపున, ప్రజాస్వామ్యం తరపున అతను పోరాటం చేస్తున్నాడు, అది ఒప్పుకొని తీరాలి.
ఓకే.
ఆయన చేసినటువంటి భారత్ జోడో యాత్ర కానీ, ఇప్పుడు చేస్తున్నటువంటి న్యాయ జోడో యాత్ర కానీ, ఇవన్నీ కూడా రాష్ట్ర దేశ ప్రయోజనాల కోసం చేస్తున్నారు. ఒక ప్రాంత ప్రయోజనం కోసం, ఒక పార్టీ ప్రయోజనం కోసం చేస్తున్నారని అనుకోవడానికి ఆస్కారం తక్కువగా ఉంది. ఏ పార్టీ ఎప్పుడైనా కానీ ప్రజాస్వామ్యం బతికుండాలంటే, ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలంటే నాలుగైదు రాజకీయ పార్టీలు ఉండాలి. ఏకస్వామ్య పార్టీలను మనం కూడా కమ్యూనిస్ట్ ఫిలాసఫీలోకి వెళ్ళేవాళ్ళం కదా. దేశాన్ని కమ్యూనిస్ట్ వైపు నడిపించుకుని ఉంటే ఒకటే పార్టీ ఉండేది, ఎప్పుడు వాళ్ళే ప్రధానమంత్రులు, వాళ్ళే ముఖ్యమ ముఖ్యమంత్రులు అయి ఉండేవాళ్ళు.
యా, కానీ ఇంత ఇంత
కాబట్టి మన వ్యవస్థలో ఉన్నటువంటి వెసులుబాటుని ప్రజలకు ఉపయోగకరంగా మార్చుకోవడానికి రాజకీయ పార్టీల నాయకులు కూడా సంసిద్ధంగా ఉండాలి.
యా ఇంత చార్మింగ్ లీడరు ఇప్పుడు తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తే రాష్ట్ర కాంగ్రెస్కి ఎట్లాంటి పరిణామాలు ఉండే ఛాన్స్ ఉన్నాయి? ఎందుకంటే సార్ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా పూర్తి స్థాయిలో అంటే సాటిస్ఫాక్షన్ రేంజ్లో ఫలితాలు అయితే రాలేదు.
అంటే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఒక లీడర్ లేకుండా కేవలం కేంద్ర నాయకత్వం ఇచ్చినటువంటి స్వేచ్ఛను ఉపయోగించుకుని తెలంగాణను గెలుచుకుంది, ఇది ఒప్పుకోవాలి.
Yes, super.
ఎందుకంటే ఇక్కడ ఒక ఫలానా రాజశేఖర్ రెడ్డి, ఫలానా జలగం వెంగళరావు, ఫలానా కాసు బ్రహ్మానంద రెడ్డి లాంటి లీడర్స్ ఎవరు లేరు తెలంగాణ రాజకీయాల్లో.
ఎస్.
కేసీఆర్ అప్పటికే జాతీయ స్థాయి నాయకుడని ఆయనకు ఆయన ఎమర్జ్ చేసుకుని జాతీయ పార్టీ చేసుకుని ఏకంగా ప్రధానమంత్రి పీఠం పైన గురిపెట్టినటువంటి నాయకుడిని ఎదుర్కొనేటువంటి క్రమంలో కాంగ్రెస్ నాయకులందరూ కలిసికట్టుగా పోరాడారు కాబట్టి ఆ మాత్రం విజయం సాధ్యమైంది. అలానే అది కూడా తక్కువ చేసేటువంటి విజయం కాదు. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చామని చెప్పినటువంటి మొదటి సంవత్సరం రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ రిజల్ట్స్లో కేసీఆర్ గారు సాధించిన మెజారిటీ ఏంటి? బొటాబొట్టి మెజారిటీనే కదా.
అవును.
తర్వాత అటు చీలికలు ఇటు చీలికలు తీసుకొచ్చి ఆ పార్టీలు ఈ పార్టీలను విలీనం చేస్తే కదా ఇక్కడ పార్టీ చాలా పెద్దగా అయింది. పోనీ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్లో ప్రజలు ఎక్కువ మ్యాండేట్ ఇచ్చారు, ఎనభై ఏడు సీట్లు దగ్గర దగ్గర ఎనభై తొమ్మిది సీట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. పోనీ అప్పుడైనా నిలకడగా చేశారా? మళ్ళీ ఆ పార్టీని ఈ పార్టీని చీల్చడమే చేసింది.
అవును.
కాబట్టి రాజకీయాలంటే కొనడం, అమ్మడం లేదా అమ్ముడు పోవడం అనేటువంటి ఈక్వేషన్స్ని ఈ గత ఐదారేళ్లుగా ఇచ్చినటువంటి ఇంటర్ప్రిటేషన్స్ అవి, డెఫినేషన్స్ అవే ఉన్నాయి.
ఓకే.
సో కాంగ్రెస్ పార్టీని అందులో తక్కువ చేయాల్సినటువంటి అవసరం లేదు. అధికారం మారడం వలన ప్రజలకు ప్రయోజనం ఎక్కువ జరుగుతుంది. ఒకవేళ అధికారం ఒకరి చేతిలోనే ఉంటే కనుక ప్రజలకు జరిగేటువంటి ప్రయోజనం రాను రాను కుంచుకుపోతుంది. సో ప్రజాస్వామ్యం చెప్పినటువంటి సూత్రం అది.
ఎస్. ఓకే.
కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలోకి వచ్చినటువంటి మెజారిటీ కావచ్చు, లేదా ఇప్పుడు నడిపిస్తున్నటువంటి విధానం కావచ్చు, ప్రజల్లో పెద్ద వ్యతిరేకత ఏం తీసుకురావాలి. రాజకీయ పార్టీలు ఎక్కువ వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉండొచ్చు. రాహుల్ గాంధీ బరిలో దిగితే జరిగేటువంటి ఇదేంటంటే, తెలంగాణ ప్రభుత్వం ఇక్కడిలోకి వచ్చేటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలకి రాహుల్ గాంధీ మొదటి భరోసాగా నిలబడేటువంటి అవకాశం ఉంటుంది.
ఎస్.
రెండోది, రాష్ట్రంలో ఉన్నటువంటి పదహారు సీట్లలో పద్నాలుగు పదిహేను సీట్లు గెలవాలనేటువంటి టార్గెట్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంది. సో లీడర్స్ అందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో ఎలా అయితే అసెంబ్లీ ఎలక్షన్స్లో ఫైట్ చేశారో, విభేదాలు పక్కన పెట్టి నాకే సీటు వస్తుంది నీకే సీటు వస్తుంది అనే చర్చలు పక్కన పెట్టి కలిసికట్టుగా పోరాడారో, అలా పోరాడేటువంటి స్ఫూర్తి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మరొకసారి వస్తుంది.
అవును.
ప్లస్ రాహుల్ గాంధీ ఇక్కడ బరిలో దిగినప్పుడు ఏమవుతుందంటే మిగతా పార్టీల్లో ఉన్నటువంటి నాయకులందరూ చాలా చిన్నవాళ్ళు అయిపోతారు, ఇంక్లూడింగ్ కేసీఆర్. ఇప్పుడు కేసీఆర్ గారికి అధికారం లేదు కాబట్టి ఆయన ఏదో మేరునగ ధీరుడు అని చెప్పుకోవడానికి అంత ఆస్కారం లేదు. రెండోది ఏంటంటే అసలు ఎన్ని సీట్లు గెలుస్తారనే దానిలో డైలమా ఉంది. బీఆర్ఎస్ నుంచి ఎవరు బరిలోకి దిగుతారనే దాని మీద వాళ్ళలో వాళ్ళకి అంతర్మదనం జరుగుతున్నటువంటి పరిస్థితి. మొన్నటి వరకు నాకు టికెట్ కావాలి నాకు టికెట్ కావాలన్న నాయకులు కూడా వెనక్కి తగ్గుతున్నటువంటి పరిస్థితి.
అవును.
ఇవన్నీ కూడా ఇండికేషన్స్, ప్రజాభిప్రాయానికి అనుకూలంగా రాజకీయ నాయకుల్లో వస్తున్నటువంటి పరివర్తనగా మనం చూడాల్సి ఉంటుంది.
Right sir.
So BJP వైపు నుంచి చూస్తే ఇప్పుడు ఏదో ఆల్మోస్ట్ ఒక ఆరేడు సీట్లు కన్ఫర్మ్ చేసుకొని కూర్చున్నారు వాళ్ళు. మిగతా సీట్ల పరిస్థితి ఏంటనేది రాహుల్ గాంధీ బరిలో దిగితే వీళ్ళు అభ్యర్థులను ఎవరు నిలుపుతారు, అది ఇంపార్టెంట్.
Yes.
ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసాం రాయ్బరేలీలో సోనియా గాంధీ బరిలో దిగ్గానే ఏం చేశారు, ఇమ్మీడియట్గా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో సుష్మా స్వరాజ్ని అక్కడ తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు.
సో అట్లాంటి ఈక్వేషన్ ఏదైనా జరిగితే అప్పుడు మళ్ళీ పోటీ ఎవరి మధ్య అవుతుంది? బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అవుద్ది. బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ మినిమైజ్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సో చాలా ఆసక్తికరంగా తెలంగాణ రాజకీయం మారుద్ది. ఈ రాజకీయం ప్రభావం అంతో ఇంతో ఆంధ్ర కాంగ్రెస్ పైన కూడా చూపించేటువంటి అవకాశం ఉంటుంది. సో అది ఎంతవరకు ఆంధ్రాలో బెనిఫిట్ చేస్తుంది, లేదా ఆ చీలిక ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రధాన పార్టీల మధ్య ఎలాంటి ఫలితాలుగా బీజం వేస్తుంది అనేది అది మనం చూడాలి. కానీ తెలంగాణలో మాత్రం ఖచ్చితంగా ఎక్కువ శాతం ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి క్యాన్వాసింగ్ వరకు రాహుల్ గాంధీ ప్రభావం కూడా ఎక్కువ కనిపించేటువంటి ఛాన్స్ ఉంటుంది.
Right sir, thank you sir. మొత్తంగా కాంగ్రెస్ అగ్రనేత తెలంగాణ నుంచి ఎంపీ ఎన్నికల బరిలో ఉండబోతున్నది సుస్పష్టం. మరి భువనగిరి ఖమ్మం అనే మాట వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఖమ్మం నుంచే పోటీ చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. గత దశాబ్దాల నుంచి చూస్తే కూడా ఖమ్మం కాంగ్రెస్ కంచుకోటగా ఉంది. సో ఈ నేపథ్యంలో ఖమ్మం నుంచే ఎక్కువగా రాహుల్ గాంధీ బరిలో దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తంగా చరిత్ర కూడా చూసుకున్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చూసుకున్నప్పుడు ఏదైతే అధికారంలోకి రావాలని దేశంలో కలలు కంటున్నారో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అందుకు చాలా కీలకంగా కనిపిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ అగ్రనేత మరోసారి ఇక్కడ ఫోకస్ చేశారని కూడా చెప్పొచ్చు. అట్లాగే రాష్ట్ర కాంగ్రెస్కి కూడా ఇది మేలు చేసే పరిణామంగానే చూడొచ్చు. Thank you.